హాయ్ అండి అందరికీ. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్గా ఏదన్నా చేయాలి, తినాలి అనిపిస్తున్నప్పుడు ఇలా రెండు బంగాళదుంపలతోని cutlet చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా బంగాళదుంపలను అయితే పొయ్యి మీద పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ తర్వాత పొట్టంతా పీల్ చేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా మ్యాష్ చేసుకోవాలి. మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాష్ చేసుకోవచ్చు, నా దగ్గర మ్యాషర్ లేదని నేనైతే చేత్తోనే నలిపేస్తున్నాను. ఆ తర్వాత దీంట్లోనే ఒక పెద్ద సైజ్ ఆనియన్ని సన్నగా అయితే తరిగి వేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర బేసిక్ నీడ్స్ అసలు ఏమీ లేవండి దీంట్లో వేయటానికి, అయినా కానీ నేను మీకైతే చేసి చూపిస్తున్నాను. దీంట్లో మీరు క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, టొమాటో వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఏమీ లేవు, అందుకని ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఆ తర్వాత 2 రెబ్బల కరివేపాకుని సన్నగా తరిగి అయితే వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ధనియాలు జీలకర్ర పొడిని, కొద్దిగా పసుపుని, 2 టేబుల్ స్పూన్ల కూరకారంని, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పుని, అలానే దీంట్లోని చాట్ మసాలాని చిటికెడు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఆ తర్వాత దీంట్లోని మీ దగ్గర పచ్చిమిర్చి ఉంటే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కూరకారం వేసాను కాబట్టి పచ్చిమిర్చిని అయితే స్కిప్ చేశాను. ఆ తర్వాత కొద్దిగా వరిపిండిని కూడా పైన చల్లుకొని చూపిస్తున్న విధంగా బాగా కలిసేలాగైతే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది నేనైతే మొదటిసారి చేస్తున్నానండి యూట్యూబ్లో చూసే, కానీ నా దగ్గర బేసిక్ వాటి కూడా లేవు. చూడంగానే ఎందుకో తినాలి అనిపించింది, అందుకని వెంటనే చేసేస్తున్నాను. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చేతికి కాస్త ఆయిల్ గ్రీస్ చేసుకొని చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని ఉండల్లాగా ఒత్తుకోండి. ఆ తర్వాత చేతిలో పెట్టుకొని అరచేతిలోని చిన్న గారె సైజులో అయితే ఒత్తుకోవాలండి. గారెకి బొక్కు ఉంటుంది, దీనికి బొక్కు ఉండదు, అంతే అండి తేడాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయొచ్చు అనిపించింది. ఈసారి అయితే డీటెయిల్గా దీన్ని ఎలా చేయాలి, ఏంటి, ఏమేమి వెజిటబుల్స్ వేస్ట్ చేసుకుంటే టేస్ట్ ఉంటుంది అనేది కూడా తప్పకుండా వీడియో అయితే చేస్తాను. ఈసారికైతే ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా అన్నిటినీ అయితే వేసుకొని ఒకసారి అన్నిటినీ అయితే ఒత్తుకొని పక్కనైతే ప్లేట్లో ఉంచుకోవాలి. చూస్తున్నారు కదండి, షేప్తో కూడా పని లేదు, మీకు నచ్చిన షేప్లో మీరైతే వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే యూట్యూబ్లో చూసిన షేప్తో అయితేనే చేస్తున్నాను. ఇప్పటివరకు అయితే నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. సరే సరదాగా వీడియో తీసి పెడదాం కదా అని చెప్పేసి వీడియో అయితే తీసానండి, ఏమనుకోకండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంత మరీ ఎక్కువ లావుగా కూడా వద్దు, పచ్చిగా ఉంటుందేమోనని ఫస్ట్ టైం చేస్తున్నాను కదా. చూస్తున్నారు కదండి, స్టవ్ ఆన్ చేసి పెనం మీద పెట్టుకొని పెనం పైన కొద్దిగా ఆయిల్ అయితే గ్రీస్ చేసుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా ఈ cutlet ని అయితే వేసుకొని రెండు పక్కల అయితే బాగా దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నాకైతే భయం వేస్తుంది, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఇంత మెత్తగా ఉంది ఏంటి అది ఇది అని చెప్పేసి. ఇంకా మా అమ్మ అయితే వచ్చేసి నువ్వు పక్కకెళ్ళు నేను కాలుస్తాను అని చెప్పి ఒక్కసారి 4-5 వేసేసి కాలుస్తుందండి. ఇలా కాలిస్తే అయిపోయినట్లేలే అని చెప్పేసి ఇక నేనైతే పక్కకెళ్ళి రెస్ట్ తీసుకున్నాను. ఇంకా అమ్మ అయితే అన్నీ ప్రిపేర్ చేసేసింది. ఇక్కడ లాస్ట్లో నేను మీకు సాస్ వేసుకుని తిన్న చూపిద్దామంటే ఒక్కటి కూడా లేవండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఈసారి తప్పకుండా ట్రై చేయండి.